గౌతమ్ భానుమతితో, ఈ వంశాన్ని నాతో పాటే ఆగిపోనివ్వు నానమ్మ, ఇప్పుడే నేను అహల్యను తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతానంటూ అహల్యను తీసుకుని గడప దాటుతూ ఉంటాడు. ఇకప్పుడు భానుమతి ఆగురా అని చెప్పి గౌతమ్ని ఆపుతూ ఉంటుంది. ఎందుకు నానమ్మ మమ్మల్ని ఆపుతున్నావు, మమ్మల్ని వెళ్ళిపోనివ్వు అని చెప్పి అంటూ ఉంటే, నేను ఆగమంటుంది కేవలం నిన్ను మాత్రమే కాదురా, నీ రక్తాన్ని కూడా అంటూ అహల్య కడుపులో ఉన్న బిడ్డ మీద చెయ్యి వేస్తూ, అహల్య కడుపులో ఉన్న బిడ్డను నేను నా ముని మనవడిగా ఒప్పుకుంటున్నాను, నీతో పాటు పుట్టబోయే నా ముని మనవడు కూడా ఇక్కడే ఉండాలి అని చెప్పి భానుమతి అంటూ ఉంటే భానుమతి మాటలకు గౌతమ్ చాలా ఆనందపడుతూ ఉంటాడు. తర్వాత గౌతమ్ అహల్య ఇద్దరూ కూడా గదిలోకి వచ్చేస్తారు. గౌతమ్ పట్టరాని సంతోషంతో అహల్యను ఎత్తుకొని గిరగిర తిప్పుతూ ఉంటే గౌతమ్ గారు ఏం చేస్తున్నారు అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా భానుమతి అయితే అహల్య బిడ్డను తన ఇంటి వారసుడిగా ఒప్పుకుంటుంది. మరి అహల్య కడుపులో పెరుగుతుంది ఇంద్ర బిడ్డ అన్న నిజం భానుమతికి తెలిస్తే ఏం జరుగుతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.